ఈ మధ్య కాలంలో సినిమా ఇండస్ట్రీలో వరుస షాకింగ్ సంఘటనలు. ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులను కోల్పోతూ వచ్చాము. ముఖ్యంగా మన తెలుగు చిత్రసీమ రంగంలో గొప్ప హీరోలుగా, స్టార్ హీరోలుగా కీర్తి ప్రతిష్టలు గడించిన కృష్ణంరాజు, చంద్రమోహన్ మరియు మన సూపర్ స్టార్ కృష్ణ గారు. ఇక కృష్ణ గారు లేని లోటు మాత్రం ఎవరూ తీర్చలేనిది. ముఖ్యంగా మహేష్ బాబు కుటుంబానికి అది ఒక తీరని లోటు అని చెప్పాలి. మరి ఇలాంటి నేపథ్యంలో అదే కుటుంబంలో ఇంకొక విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. మహేష్ బాబు గారి కుటుంబం పూర్తి విషాదంలో మునిగిపోయింది. అవునండి, వినడానికి ఎంతో ఆశ్చర్యకరంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. మన ప్రిన్స్ మహేష్ బాబు గారి ఇంట విషాదం. ఆయన తన స్వయాన మేనమామని కోల్పోయారు. పైగా అతను కూడా తెలుగు చిత్రసీమ రంగంలో ఒకప్పుడు స్టార్ ప్రొడ్యూసర్గా ఎన్నో సినిమాలకి నిర్మాణ సారథ్యాలను చేపట్టి సక్సెస్ఫుల్ నిర్మాతగా కీర్తి ప్రతిష్టలు గడించిన వారే. ఇక మరి ఇంతకీ ఆ నిర్మాత ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆయన ఎవరో కాదండి, ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు. చిత్రసీమ రంగంలోకి ప్రొడ్యూసర్గా అడుగుపెట్టిన ఆయన మన సూపర్ స్టార్ కృష్ణ గారికి స్వయాన బావమరిది అవుతారు. అది ఎలాగయా అంటే కృష్ణ గారి చెల్లెలు అయిన తులసి గారిని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక సినిమా రంగంలోకి అడుగుపెట్టి పద్మావతి ఫిలిం బ్యానర్స్ని స్థాపించి తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లో ఎన్నో సినిమాలకి నిర్మాతగా వ్యవహరించి స్టార్ నిర్మాతగా రాణించారు. ముఖ్యంగా దాదాపు ఇరవై ఐదుకు పైగా సినిమాలకి నిర్మాణ సారథ్యాలను చేపట్టాడు. అందులోనూ కృష్ణ మరియు రమేష్ బాబు నటించిన శంఖారావం, బజార్ రౌడీ, రామ్ రాబర్ట్ రహీం వంటి సినిమాలు అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్స్గా నిలిచాయి. అలాంటి సూర్యనారాయణ బాబు కేవలం చిత్రసీమ రంగంలో నిర్మాతగా మాత్రమే కాకుండా రాజకీయాల్లో కూడా అడుగుపెట్టడం జరిగింది. ఎన్టీఆర్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేసిన నేపథ్యంలోనే గుడివాడ నుండి ఆయన పోటీ చేసి ఓటమి పాలు అయ్యారు. ఇక ఆ తర్వాత మళ్ళీ రాజకీయాల వైపు తొంగి చూడలేదు. ఇక కొంతకాలం పాటు నిర్మాతగా పలు సినిమాలకు వ్యవహరించినప్పటికీ సినిమా రంగం నుండి దూరంగా వచ్చేయడం జరిగింది. సూర్యనారాయణ బాబు గారు వయసు ఎనభై ఏడేళ్ళు. ఇక సూర్యనారాయణ బాబు వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే ఇతడికి ఒక కొడుకు, కూతురు ఉన్నారు. కూతురు పేరు మీదనే పద్మావతి ఫిలిం బ్యానర్స్ ని స్టార్ట్ చేయడం జరిగింది. తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ భాషల్లో ప్రొడ్యూసర్గా రాణించడం జరిగింది. అంతేకాకుండా ఇతడి కొడుకుని కూడా ఆ రోజుల్లో సినిమా వైపు తీసుకురావాలని ఎన్నో ప్రయత్నాలు చేశారట. ఇక కొడుకుకి ఇండస్ట్రీ మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ప్రస్తుతానికి ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అమెరికాలో సెటిల్ అవ్వడం జరిగింది. ఈ మధ్య కాలంలో వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న సూర్యనారాయణ బాబు గుండెపోటుతో అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ కన్నుమూయడం జరిగింది. ఇక ఇదే విషయాన్ని కుటుంబ సభ్యులు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేయడంతో ఇప్పుడు తెలుగు చిత్రసీమ రంగం పూర్తి దిగ్భ్రాంతికి గురైంది. ఈ మధ్య కాలంలోనే ఎన్నో విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ఇండస్ట్రీకి ఇదొక షాకింగ్ సంఘటన.
ముఖ్యంగా మహేష్ బాబు కుటుంబ సభ్యులు అందరూ పరుగు పరుగున తన మామయ్య ఇంటికి వెళ్లి చివరి చూపు చూసి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచారు. వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ఇదొక షాకింగ్ సంఘటన. మరి ఇంతటి విషాదం నుండి అతడి కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, మహేష్ బాబు గారి ఫ్యామిలీ కూడా త్వరగా తేరుకోవాలని, సూర్యనారాయణ బాబు ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.